హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. So thumbnail చూసారు కదా, ఈ రోజు వీడియో ఏంటి అని అంటే యాక్చువల్లీ ఇప్పుడుండే మన సిచ్యువేషన్ are ఇప్పుడుండే మార్కెట్ స్టాండర్డ్స్ బట్టి చాలా Fake Companies కానీ, మనీ పే చేయండి లేకపోతే జాబ్ ఇస్తాము అలా చాలా వరకు వస్తున్నాయి కదా. So as a H R, so నా ఎక్స్పీరియన్సెస్ బట్టి అండ్ నా ఫ్యామిలీలో కొన్ని అంటే వేరే వాళ్ళ దగ్గర జరిగాయి. సో అవన్నీ బేస్ చేసుకొని నేనైతే ఈరోజు వీడియోలో మీ అందరికీ కొన్ని Fake Companies మనం ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అనేది చెప్తాను. అండ్ మాకు జరిగిన ఒక అంటే ఇంకా చాలా మోసపోయాం అనొచ్చు అన్నమాట. సో యాక్చువల్లీ ఆ అంతవరకు వెళ్ళాము, but thank God we're okay, మేము ఏ మనీ అది పే చేయలేదు. బట్ అంతవరకు వెళ్ళాము అని అంటే వాళ్ళు ఎంత జెన్యున్ అని మమ్మల్ని ఇప్పుడు మనల్ని నమ్మించి అలా చేశారు అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఆ ఏ ఇంతకీ ఏం జరిగింది ఏంటి అనేది నేను మొత్తం ఈ వీడియోలో ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు ఫస్ట్ మనం ఈ కంపెనీ జెన్యునా లేకపోతే ఫేక్ కంపెనీయా అనేది ఎలా తెలుసుకోవచ్చు, ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అనేది నేను ఖచ్చితంగా ఈ వీడియోలో ఇప్పుడు మీకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, సో అవి షేర్ చేస్తాను. సో అదనమాట వీడియో. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతకీ మాకు జరిగింది ఏంటి అండ్ ఆల్సో ఒక ఫేక్ కంపెనీని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పేస్తాను. So the first and foremost thing, ఒక ఫేక్ కంపెనీ, ఇది ఒక ఫేక్ కంపెనీ అని మనం ఎలా తెలుసుకోవచ్చు అని అంటే, సో ఫస్ట్ పాయింట్ ఏంటి అని అంటే మనల్ని ఒక అమౌంట్ చెప్పి ఈ అమౌంట్ మీరు పే చేయండి, పే చేస్తే మీకు జాబ్ ఆఫర్ చేస్తాము అని కానీ, లేకపోతే అది ఎంత అమౌంట్ అయినా అవ్వనివ్వండి, బీఇట్ ఫైవ్ హండ్రెడ్ లేకపోతే ఫైవ్ థౌజండ్ లేకపోతే ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ ఎంతైనా ఇంత అమౌంట్ చెప్పి మిమ్మల్ని జాబ్లో హైర్ చేసుకుంటాము అని అంటే మాత్రం for sure it is a fake company. ఖచ్చితంగా ఏ ఏ కంపెనీ అయినా, ఏ జెన్యున్ కంపెనీ అయినా మనల్ని మనీ అడిగి మనల్ని హైర్ చేసుకోరు, ఓకేనా? ఫస్ట్ థింగ్ అయితే అది. సో ఇప్పుడు నార్మల్గా చిన్న చిన్న కంపెనీస్ ఉన్నాయి, నార్మల్గా చిన్న చిన్న కన్సల్టెన్సీస్ లా ఉంటాయి. సో వాళ్ళు కూడా కాల్ చేసి ఇలా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ పే చేయండి అని అంటారు. ఎంత మంచిగా మాట్లాడతారంటే అసలు నిజంగా అంటే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మమ్మల్ని కాల్ కాంటాక్ట్ అవ్వండి, అన్నీ మేమే చూసుకుంటాము. సో ఫస్ట్ ఇంటర్వ్యూ అంతా కండక్ట్ చేపించేస్తాము, టూ రౌండ్స్ అన్నీ చేపిస్తామని ఎంత బాగా చెప్తారో. మనం నిజంగా ఒక అంటే అన్- వాళ్ళని అంతలా నమ్ముతాం. రీసెంట్గా ఒక ఒక ఆవిడ కాల్ చేసి ఇలా చెప్పారనమాట. సో మమ్ ఏం కాదు, నేను ఒక నేను హెచ్ఆర్నే, సో ఒక సిస్టర్ లాగా నన్ను ఫీల్ అవ్వండి అని చెప్పి. ఫస్ట్ థింగ్, అసలు రిలేషన్ ఒక నిజంగా ఒక జెన్యున్ హెచ్ఆర్ అయితే ఆ, ఆ, నన్ను సిస్టర్గా అనుకోండి, ఫ్రెండ్గా అనుకోండి అని ఎవ్వరూ చెప్పరు. సో వాళ్ళ వర్క్ ఏంటి అనేది వాళ్ళు చూసుకుంటారు. సో ఇలా మనల్ని అట్రాక్ట్ చేస్తారనమాట. ఫ్రెషర్స్ని కానీ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటారు అలా చెప్పి. సో అలా ఎవరైతే చెప్తారో, సో వాళ్ళు మాత్రం అస్సలు జెన్యున్ కాదు. It is a fake company, it is a fake consultancy. So first thing అయితే అది. మనీ అడిగి ఆ, మిమ్మల్ని జాబ్లో హైర్ చేస్తాను, ఆ, లేకపోతే మేము జాబ్ ఇస్తాము అని అన్- అని చెప్తే మాత్రం అది ఒక fake company. Point second trick అనుకోవచ్చు, మనం ఎలా ఫేక్ కంపెనీ అని కనిపెట్టుకోవచ్చు అంటే, ఆ, మనల్ని వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ అని చెప్పి, వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది చెప్పి అట్రాక్ట్ చేసుకుంటారు. మళ్ళీ ఇలా నార్మల్గా ఇప్పుడు హౌస్ వైఫ్స్ కానీ లేకపోతే చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే పిల్లల్ని చూసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో మేనేజ్ చేసుకుంటూ చేసుకోవచ్చు అని అనే థాట్లో ఉంటారు, అనే థాట్ ప్రాసెసే ఉంటది మాక్సిమం. సో వాళ్ళు ఏంటంటే, ఓకే, వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, ఆ, మనం మనం రెండు మేనేజ్ చేసుకొని చేసుకోవచ్చు, ఏదో కొంత ఇండిపెండెంట్గా ఉండొచ్చు అనే థాట్తో సో వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అయిపోతారు అనమాట. సో అది వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అనే ఒక ట్యాగ్ పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తారనమాట. సో వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఆ, మీరు ఇంత పే చేయండి, ఆ, లేకపోతే అలా చెప్పినా కూడా it is a fake company అని మీరు ఆ, అనుకోవచ్చు. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తారు and also forty thousand fifty thousand per month అని కూడా చెప్తారనమాట. ఫైవ్ ల్యాక్ పర్ యానం లేకపోతే eight lakhs per annum. First thing మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే, ఒక ఫ్రెషర్ని హైర్ చేసుకునే వాళ్ళు ఎవ్వరు అంత high amount of I mean high packages ఎవ్వరు ఆఫర్ చేయరండి. ఖచ్చితంగా అంత పెద్ద అమౌంట్ ఇప్పుడు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్లో చదువుకొని అక్కడ క్యాంపస్ డ్రైవ్స్లో ప్లేస్ అయ్యి దాని త్రూ వెళ్ళే వాళ్ళకి maybe twenty percent of chances ఉంటాయేమో, కానీ మ్యాక్సిమం అంటే యుఎస్ క్లయింట్స్, సో అలాంటి వాళ్ళకి మేబీ ఉంటది. కానీ అంటే ఛాన్సెస్ ఆఫ్ హై ప్యాకేజ్ నార్మల్గా ఇక్కడ ఉంటూ అసలు అంత హై ప్యాకేజెస్ అయితే ఆఫర్ చెయ్యరు. మీరు ఖచ్చితంగా అది ఒక ఫేక్ కంపెనీ అని you can approve అన్నమాట. సో ప్లీజ్ అలాంటి అంటే ఎవరైనా ఇలాంటి వర్డ్స్ యూస్ చేసి work from home, high packages అని అంటే ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతాం కదా. సో అలా ఎవరైనా చెప్తే మాత్రం do not believe. So అది ఖచ్చితంగా it's a fake company. So next next point ఏంటి అని అంటే, నార్మల్గా ఇప్పుడు మీకు ఫస్ట్ ఇంటర్వ్యూ అంటే ఇలా జాబ్ ఆఫర్ ఉంది అని చెప్పి కాల్ చేస్తారు కదా. సో ఎవరైతే మీ రెజ్యూమేని వాళ్ళకి షేర్ చేయమంటారు, సో రెజ్యూమేని షేర్ చేయమన్నప్పుడు వాళ్ళు జస్ట్ ఒక జీ వాళ్ళ జీమెయిల్ని ఇచ్చారు అని అనుకోండి. ఇప్పుడు my name is Monika కదా, so Monika at the rate some Gmail dot com అలా ఏమైనా ఇచ్చారు అని అంటే ఫర్ షూర్ అది అసలు వాళ్ళ కంపెనీలోనే వర్క్ చేస్తున్నట్టు కాదు. ఒకవేళ నిజంగా వాళ్ళు అంటే కంపెనీలో వర్క్ చేస్తున్నారు అంటే వాళ్ళ కంపెనీకి తగ్గట్టు వాళ్ళ మెయిల్ ఐడి ఉంటుంది. సో అదే ఇస్తారు తప్ప వాళ్ళ పర్సనల్ మెయిల్ ఐడీస్ ఇవ్వరు. సో అది ఒకటి మీరు గుర్తుంచుకోండి. ఎవరైతే ఇలా జస్ట్ మన పర్సనల్ ఈమెయిల్ ఐడీస్ ఇచ్చి మీ రెజ్యూమేని షేర్ చేయండి అని అంటే please do not consider it as a genuine company. So అది కూడా ఒక ఫేక్ కంపెనీ అనే తీసుకోండి. అండ్ వాట్సాప్స్లో షేర్ చేయమంటారు ఫ్రెషర్స్కి. అసలు వాట్సాప్లో షేర్ చేయమనరండి. వాట్సాప్లో నేను మళ్ళీ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ అంటే ఎక్స్పీరియన్స్తో జాబ్స్ వెతుక్కుంటూ ఉంటారు కదా, సో వాళ్ళని మేబీ కొన్ని పాయింట్స్లో మేమే వాట్సాప్ని వాట్సాప్కి షేర్ చేయమంటాం తప్ప, సో ఇలా ఎవరైతే ఫ్రెషర్స్ are స్టూడెంట్స్ని వాట్సాప్ నంబర్ ఇచ్చి ఈ వాట్సాప్కి షేర్ చేసేయండి అంటే మీరు షేర్ చేయొద్దు. వాళ్ళ ఈమెయిల్ అడిగి I mean వాళ్ళ జీమెయిల్ అడగండి. సో వాళ్ళ మెయిల్ ఐడి ఇస్తారు కదా, అది ఆ కంపెనీ మెయిల్ ఐడిలోనే మీరు చెక్ చేస్తే కంపెనీ యొక్క నేమ్ ఉంటుంది. సో కంపెనీ నేమ్ ఒకవేళ ఉంటేనే but I mean you can trust it as genuine company and you can share your details. అదొకటి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు మిమ్మల్ని ఇలా కాల్ చేసిన వెంటనే ఇంటర్వ్యూ, ఇప్పుడు ఇంకొక వన్ అవర్ లో ఇంటర్వ్యూ ఉంది, టూ అవర్స్ లో ఇంటర్వ్యూ ఉంది, గెట్ రెడీ అని చెప్పి ఈ లోపు మీరు ఫస్ట్ డాక్యుమెంట్స్ షేర్ చేసేయండి, మీ Aadhaar card, PAN card, credit card అలాంటి ఏవో కొన్ని పర్సనల్ డాక్యుమెంట్స్ షేర్ చేయమంటున్నారు అంటే it is not a genuine company. అది ఒక జెన్యున్ కంపెనీ అయితే కాదు, అది కూడా ఒక ఫేక్ కంపెనీ లాగా మీరు కన్సిడర్ చేయొచ్చు. సో సో ఈ ఫైవ్ పాయింట్స్ నేను ఇప్పుడు ఏదైతే మీకు చెప్పానో అవన్నీ మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని అప్పుడు ఎవరికైనా మన డీటెయిల్స్ షేర్ చేస్తున్నాం ఆర్ మన రెజ్యూమే షేర్ చేస్తున్నాం అంటే సో ప్లీజ్ బీ కేర్ఫుల్. ఎందుకంటే మాకు జరిగినట్టు మీకు జరగకూడదు అని చెప్పి, మాకే కాదు చాలా మందికి జరిగింది. ఇప్పుడు నా ఫ్యామిలీలో ఒక నాకు తెలిసిన వాళ్ళకి ఇలా జరిగిందనమాట. సో ఏమైందంటే ఒక రిచ్మండ్ IT solutions అనే ఒక కంపెనీ, అది ఒక ఫేక్ కంపెనీ. ఎవరికైతే ఆ కంపెనీ నుంచి కాల్స్ కానీ లేకపోతే మెయిల్స్ కానీ వస్తున్నాయో, సో ప్లీజ్ ఇగ్నోర్ దెమ్. అది ఒక ఫేక్ కంపెనీ అండి. మనం త్రీ టైమ్స్ ఆ క్లిక్ ఆ లింక్ ఏదైతే ఇస్తారో వాళ్ళు దాని మీద క్లిక్ చేసినప్పుడు నార్మల్ కంపెనీ, ఒక IT company ఎలా ఉంటుందో అలానే అనిపిస్తుంది అనమాట. సో మనం తొందరగా ట్రస్ట్ చేసేస్తాము. అండ్ ఇంటర్వ్యూ కూడా పాపం అయ్యింది. అది కూడా ఒక ఫ్రెషర్ కి పైథాన్ డెవలపర్ మీద ఇంటర్వ్యూ చేశారు. అండ్ టు our surprise ఏంటి అంటే కరెక్ట్ గా ఆ పైథాన్ క్వశ్చన్సే అడిగారు, బేసిక్ పైథాన్ క్వశ్చన్స్. నార్మల్ గా హైర్ చేసుకుంటున్నారేమో అని అనుకునే వాళ్ళు ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. అండ్ సెలెక్ట్ అయ్యారు. అండ్ ఇక్కడ మేము ఎందుకు అది జెన్యున్ కంపెనీ అని నమ్మాము అని అంటే ఆ ప్రాసెస్ కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా హరిహరిగా ఏం చేయలేదు. ఫస్ట్ థింగ్ ఇప్పుడు ఒక అంటే స్లోగా ఒక వన్ వీక్ అలా టైం తీసుకుంటూ ఫస్ట్ రౌండ్ కి ఒక ఫోర్ డేస్ గ్యాప్ ఉంది. సెకండ్ రౌండ్ కి అది వర్చువల్ కాల్, టెక్నికల్ క్వశ్చన్స్ అడిగారు పైథాన్ మీద. అది కూడా ఒక వన్ వీక్ తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేశారు అండ్ ఆఫర్ లెటర్ కూడా పంపించారు. అండ్ ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాపం ఎవరైతే వచ్చిందో వాళ్ళకి, సో వాళ్ళు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అది ఒక ఎమోషన్, ఎవరికైనా ఒక జాబ్ రావడం అనేది ఎమోషన్ కదా. సో నిజంగా మనం ఖచ్చితంగా ఒక మన ఆఫర్ లెటర్ కానీ ఏమైనా చూసుకున్న తర్వాత ఖచ్చితంగా మన ఫ్యామిలీతో షేర్ చేసుకు చేసుకోవాలి అని అనుకుంటాం. కానీ నేను అంటే ఫ్రమ్ my personal experience అనుకోవచ్చు, లేకపోతే నాకు తెలిసిన వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ నుంచి నేను ఒక్కటే చెప్ చెప్పాలనుకుంటున్నా. మనకి ఒక ఆఫర్ లెటర్ వచ్చింది అని అనుకోండి, మీరు ఆ కంపెనీకి వెళ్ళి అది జెన్యున్ అని అయి అంటే మీరు అనుకున్న తర్వాత మీ ఆన్ బోర్డింగ్ అయిన తర్వాతే ఎవరికైనా చెప్పండి. ఫస్ట్ శాలరీ వచ్చిన తర్వాత చెప్పినా పర్లేదు, కానీ ఆఫర్ లెటర్ ఇలా చేతికి వచ్చిన వెంటనే చెప్పొద్దు నిజంగా అస్సలు. ఎందుకంటే ఇప్పుడు two two three years back Infosys లో ప్లేస్ అయ్యా ప్లేస్ అయ్యాడు అనమాట మా తమ్ముడు. సో ఇప్పటికీ అడుగుతారనమాట చాలా మంది, ఇన్ఫోసిస్ లో జాబ్ చేస్తున్నారా, ఇన్ఫోసిస్ వాళ్ళు పిలవలేదా అని. బట్ నిజం ఏంటి అని అంటే ఇన్ఫో అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ లోనే ఇన్ఫోసిస్ లో వచ్చింది, కానీ ఇప్పటికి వచ్చి ఇన్ఫోసిస్ నుంచి కాల్ ఏం రాలేదు. సో అలా ఉంటది అనమాట. మనం ఎంతో హ్యాపీగా షేర్ చేసుకుంటాం కానీ వాళ్ళు పిలవరు. బట్ అది చాలా డిస్టర్బింగ్ గా ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి జాబ్ చేస్తున్నారా ఏంటి అని అడిగినప్పుడు అది చాలా కష్టంగా ఉంటుంది మనకి ఆన్సర్ చేయడానికి కూడా. సో అందుకని నేను ఏం చెప్తున్నానంటే, మీకు ఒకవేళ జాబ్ ఆఫర్ వచ్చింది, అది జెన్యున్ కంపెనీ నుంచి వచ్చింది అని అన్నా కూడా ఖచ్చితంగా మీరు ఆన్ బోర్డింగ్ అయిన తర్వాత, అంటే మీ ఫస్ట్ డే ఆఫ్ జాయినింగ్ తర్వాతే మీరు మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అదే బెస్ట్ ఆప్షన్ అని నా ఫీలింగ్ అనమాట. సో నేను ఇచ్చే ఇది. సో అలా I mean coming back to the point, so వాళ్ళు ఆఫర్ లెటర్ రిలీజ్ చేశారు. ఆ, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట వాళ్ళు. ఫీల్ అయిన తర్వాత వాళ్ళు చేసిన ఒక్కటే మంచి పని ఏంటి అంటే వాళ్ళ పేరెంట్స్తో కూడా షేర్ చేసుకోకపోవడం. నిజంగా ఎవరైనా పేరెంట్స్తో షేర్ చేసుకుంటారు వెంటనే. అండ్ వాళ్ళు ఆఫర్ చేసిన అమౌంట్ చెప్తే మీరు నిజంగా షాక్ అయిపోతారు. It is six lakh thirty two thousand rupees. And offer letter కూడా జస్ట్ వన్ టూ పేపర్స్ లేదు. నార్మల్ IT companies వాళ్ళు ఆఫర్ లెటర్ ఇస్తే ఎలా ఎంత నీట్గా అన్ని ప్రతిదీ స్ట్రక్చర్ ఫామ్లో మన శాలరీ స్ట్రక్చర్ ఎలా అయితే రాస్తారో అలానే ఉంది, అంత నీట్గా రాశారు. ఎవరికి ఆ థాట్ కూడా రాదు అది ఒక జెన్యున్ కంపెనీ నుంచి మనకు వచ్చింది అని, because మనం అప్పటికే హ్యాపీనెస్ లో ఉంటాం కాబట్టి. కానీ ఆ, ఒక్కటి డౌట్ వచ్చింది ఏంటి అని అంటే, నేను ఆ ఆఫర్ లెటర్ చూసినప్పుడు జస్ట్ అనిపించింది ఏంటి పైన ఒక అమౌంట్ రాశారు, సిటీసీ పర్ యానం అని రాస్తారు కదా స్టార్టింగ్ ఫస్ట్ పేపర్ లో, అక్కడ ఒకటి ఉంది, మళ్ళీ థర్డ్ ఫోర్త్ శాలరీ స్ట్రక్చర్ అప్పుడు ఒక ఒక అమౌంట్ ఉందన్నమాట. సో అక్కడ ఫస్ట్ లైట్ గా డౌట్ వచ్చింది కానీ అంత పట్టించుకోలేదు. తర్వాత వాళ్ళు ఒక సిపిడిఏ అని చెప్పి ఒక మెయిల్ ఒకటి పంపించారు. నేను ఖచ్చితంగా నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు పక్కన మీకు అటాచ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అలాంటి ఆఫర్ లెటర్స్ కానీ మీకు వేరే వేరే కన్సల్టెన్సీస్ నేమ్స్ యూస్ చేసి అలా ఆఫర్ లెటర్స్ ఇస్తున్నారనమాట. సో ప్లీజ్ మీరు ఖచ్చితంగా మీ ఆ సిపిడిఏ కానీ అలాంటి లింక్స్ డౌన్లోడ్ చేసుకోవడం ఆ, అలాంటివి చేసి మీ మనీ ఖచ్చితంగా అస్సలు ఇవ్వద్దు, అంటే ఎలాంటి పేమెంట్స్ చేయొద్దు. అక్కడ వ- ఆ- అది ఉన్నది ఏంటి అని అంటే అదొక యుఎస్ క్లయింట్ అని చెప్పారు. So work from home opportunity and వాళ్ళు ఆఫర్ చేస్తున్న amount fifty five thousand some six hundred and eighty rupees per month. So అలా ఉందన్నమాట. అండ్ ఆ సిపిడిఏ అనేది లింక్ క్లిక్ చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ మనం పే చేయాలంట. సో పే చేస్తే అప్పుడు మన జాబ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది అనేటట్టు వాళ్ళు చేశారు. సో ఇలా ఎంతమందికి వాళ్ళు షేర్ చేసి ఎన్ని సెవెన్ హండ్రెడ్స్ పోతాయి. సో వాళ్ళకి చాలా మనీ వస్తుంది కదా, జస్ట్ ఒక offer letter, same offer letter ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేస్తున్నారు. జస్ట్ ఇంటర్వ్యూ ఇస్తే చాలు వాళ్ళందరికీ ఆఫర్ లెటర్స్ ఇస్తున్నారు అనమాట. నిజంగా ఆ, ఆ, చాలా బాధ అనిపించింది. ఫ- అంటే which is not at all fair అండి. అసలు జాబ్ రావడం అనేది ప్రతి ఒక్క ఫ్రెషర్ కానీ ఏ ప్రతి ఒక్క మనిషికి అది ఒక హ్యాపీనెస్, అది ఒక ఎమోషన్. దాన్ని పట్టుకొని మార్కెటింగ్ చేసి ఆ, ఇలా అది ఒక బిజినెస్. ఇంకా వాళ్ళని తప్పు తప్పు రైటా అంటే it is hundred percent wrong. కానీ మనం ఆ, ఏం క్వశ్చన్ చేయలేం, అది వాళ్ళ మార్కెట్ అంటే వాళ్ళ బిజినెస్ అంతే. ఇంకా మనీ రావడానికి వాళ్ళ బిజినెస్ అంటే వాళ్ళకి అది బిజినెస్, కానీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళకి ఒక జాబ్ రావడం అనేది ఎంత ఇంపార్టెంట్. ఎప్పటి నుంచి వెయిట్ చేస్తే ఆ జాబ్ అనేది వస్తుంది. వాళ్ళకు ఒక ఎమోషన్, వాళ్ళకు ఒక హ్యాపీనెస్, అందరితోని షేర్ చేసుకోవాలనుకుంటారు కదా. సో వాళ్ళకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ తో పోతుంది అని అనుకుంటారు. బట్ ఇక్కడ సఫర్ అయ్యేది మాత్రం ఎంత మంది ఫ్రెషర్స్ are house wives కానీ ప్రతి వాళ్ళు చాలా సఫర్ అవుతారు అనమాట. అలా ఎన్ని కన్సల్టెన్సీస్ కానీ మనం డబ్బులు ఇస్తాము, ఎవరిని జెన్యున్ అని నమ్ముతాము? ఇలా చాలా ఆస్పెక్ట్స్ లో మనం ఖచ్చితంగా we have to take care and అంటే టేక్ అ స్టెప్ ఫార్వర్డ్ అని నాకు గట్టిగా అనిపించింది. ఇప్పుడు ఈ వీడియో మీతో షేర్ చేయడానికి కూడా రీజన్ అదే. సో మాకు మేము మేము లాస్ట్ వరకు వెళ్ళి వచ్చాము. సో అక్కడి వరకు వెళ్ళారు కాబట్టి thank God ఆ సిపిడిఏ అంటే ఏంటి అనేది రీసెర్చ్ చేసాం. చేసి ఓకే ఇది ఒక ఇది ఒక ఫేక్ కంపెనీ అని మాకు తెలుసుకుని మేము ఇంకా అక్కడితో ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేసాం. కానీ చాలా మంది సెవెన్ హండ్రెడ్ రూపీసే కదా ఫస్ట్ పే చేసేద్దాం, తర్వాత ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మనకి శాలరీ వస్తుంది పర్ మంత్ అని ఎంతో ఆశగా వాళ్ళు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తూ ఉంటారు. Which is నిజంగా అది అలా మాత్రం అస్సలు చేయొద్దు. అంటే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ మీరు మాత్రం మీ అమౌంట్ని, అది టెన్ రూపీస్ అయినా ట్వంటీ రూపీస్ అయినా ఫైవ్ హండ్రెడ్ అయినా ఫైవ్ థౌజండ్ అయినా ఫైవ్ ల్యాక్ రూపీస్ అయినా అనవసరమైన కంపెనీస్కి ప్లీజ్ వేస్ట్ చేయకూడదు అనే ఒక ఇంటెన్షన్తో మాత్రమే ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నాను అనమాట, చెప్తున్నాను. సో అదనమాట జరిగింది. నేను మీ అందరికీ ఒక అంటే మీకు తెలియడానికి ఆఫర్ లెటర్ ఖచ్చితంగా మీకు పక్కన అటాచ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాంటి కొన్ని కన్సల్టెన్సీస్ ఉన్నాయన్నమాట. ఇలా మళ్ళీ చెప్తున్నా, ఆ నేమ్ రిచ్మండ్ IT solutions అనే మాకు అక్కడి నుంచే వచ్చింది కాబట్టి సో మీరు ఖచ్చితంగా అలాంటి ఒక కంపెనీ నుంచి వస్తే మాత్రం please do not believe and it is a fake company అని మీరు ఒకసారి గుర్తుంచుకోండి. సో అదనమాట. ఇలా చిన్న చిన్న అమౌంట్స్ అయితే చాలానే ఒక టూ త్రీ టైమ్స్ ఇవ్వడం జరిగింది. అంటే హెచ్ఆర్ అని చెప్పి కాల్ చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే ఏదో ఆపర్చునిటీ అంటే సేల్స్ లోకి లాగడం, అదంతా వాళ్ళ బిజినెస్ స్ట్రాటజీస్ అన్నమాట. సో ఒక ఇంత డబ్బులు పం పెట్టండి మీకు జాబ్ ఇస్తామని అంటే మాత్రం ఎవరు ప్లీజ్ నమ్మొద్దు. సో అదనమాట. ఈ వీడియో అయితే మీకు చాలా హెల్ప్ఫుల్ అయ్యింది అని నేను అనుకుంటున్నాను. If you feel that this video is helpful for you, please do like like చేయండి, సో that ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా ఒక పాయింట్లో హెల్ప్ఫుల్ అవుతుంది. సో అదనమాట. అండ్ if అంటే మీకు ఒకవేళ కాంటెంట్ నచ్చుతుంది అని అంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, ఈ వీడియో మాత్రం కొంతమందికి షేర్ చేస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది అని మీకు అనిపిస్తే మాత్రం ప్లీజ్ వీడియోని షేర్ అంటే Please share the video as much as you can. So thank you, thank you so much for watching అండి. Uh, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.